ఏంటి మొక్కతో వీడియో అనుకుంటున్నారా? ఈ మొక్క నేను ఎలా ఉడిచాను, మీషోలోన మొక్కలు ఉడ్డానికి నేను కొన్ని తీసుకున్నాను. వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది.
మీషోలో ఇవి త్రీ తీసుకున్నాను. అయితే ఇవి ఎలా ఉంటాయో అనుకున్నాను, బాగానే వచ్చాయి. కానీ చాలా చిన్నగా వచ్చాయి. మొక్కలు వడ్డానికి చాలా వెతికితే ఈ త్రీ నాకు బెటర్గా అనిపించాయి. కాస్ట్ కూడా మరీ ఎక్కువేం కాదు, హండ్రెడ్ మాత్రమే పడింది. సర్లే ఆర్డర్ పెడదాం చూద్దాం ఎలా ఉంటాయి అనుకున్నాను. బాగానే ఉన్నాయి. అయిపోతే ఇదేమో మనం మట్టి గట్టిగా అయిపోతే ఇలా చేసుకోవడానికి, ఇది ఇలా హోల్ చేసి మొక్క వేయడానికి. ఇది కూడా అంతే, ఇది కొంచెం షార్ప్గా ఉంది, ఇదేమో కొంచెం మరి అంత షార్ప్గా లేదు. ఇది కొంచెం వెడల్పు ఉంది, ఇది కొంచెం సన్నంగా పొడవుగా ఉంది. కానీ ఓకే, ఇంట్లో మనం మొక్కలు వేసుకునేటప్పుడు చేత్తో మనం అంత దీనిగా చేయలేం కదా, వీటితో అయితే బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా నేను ఆర్డర్ పెట్టుకున్న తర్వాత వీటితో సాటిస్ఫై అయ్యాను. కాస్ట్ కూడా హండ్రెడే కదా. మట్టి గట్టి అయిపోతుంది కదా, వాటిని కూడా మనం ఇలా దీంతో చేసుకోవడానికి బాగుంది. ఇదేమో ఇలా ఇలా ఎండిపోయిన మట్టిని మనం ఇలా చేయడానికి ఇది యూజ్ అవుతుంది. నేనైతే ఈ మొక్క తెచ్చాను. ఈ మొక్కని ఇప్పుడు ఇందులో వేద్దాం అనుకుంటున్నాను. అయితే ఎలాగో ఇవి తీసుకున్నాం కదా, చూద్దాము అనుకున్నాను. బాగానే ఉన్నాయి. హ్యాండ్కి అయితే ఏం అవ్వకుండా ఈజీగా మనం మొక్కలు వడ్డానికి అవుతుంది.
ఇప్పటి వరకు అయితే హ్యాండ్కి ఏం అవ్వలేదు. మొక్క ఉడిచేటప్పుడు చూడాలి, మేబీ హ్యాండ్కి అవ్వకుండా ఉండదేమో.
ఎందుకంటే మనం మొక్కలు ఉడిచేటప్పుడు హోల్లోకి మట్టి వెళ్ళిపోతుంది కదా, అలా వెళ్ళకుండా ఇది బాగానే యూజ్ అవుతుంది మనకి.
జస్ట్ వీటితో మనం ఏంటంటే గట్టిగా అయిపోయిన మట్టిని మంచిగా తవ్వడానికి యూజ్ అవుతుంది. మనం ఎలానో అంటే గట్టిగా అయిపోయిన మట్టిని హ్యాండ్తో అయితే తీయలేం కదా, వీటితో అయితే నాకు తవ్వడానికి ఈజీగా ఉంది.
మొక్క అయితే ఉడిచేసాను కానీ చేతులకు అవ్వదేమో అనుకున్నాను.
హోల్ కూడా మనం ఆ మట్టిని తీ సైడ్కి తీసి మధ్యలో మొక్క ఊడాలంటే హోల్ చేయాలి కదా, ఆ హోల్ చేయడానికి ఇది ఇవి బాగానే ఉపయోగపడుతుంది.
వాటితో మనం ఆ మట్టినంతా ఇలా ముక్కల్లాగా చేసిన
హ్యాండ్కి అయితే అవ్వదు అనుకున్నాను కానీ హ్యాండ్ మొత్తం మట్టి అయిపోయింది మొక్క ఉడిచేసరికి. మొక్క అయితే చాలా బాగుంది చూడ్డానికైతే. కానీ.
చూడడానికి ఎంత బాగుంది కదా. ఇదైతే తీసుకున్నాను కానీ ఇది బతుకుతుందో లేదో తెలియదు. అంటే ఈ మొక్క ఎక్కువ రోజులు ఉండదు అంటున్నారు. ఎవరికైనా ఈ మొక్క ఎక్కువ రోజులు బతుకుతుందా బతకదా నాకు చెప్పండి. మొన్న రీసెంట్గానే నేను ఇది తీసుకున్నాను, వన్ వీక్ అయింది. కానీ నేను ఈరోజే ఉడిచాను దీన్ని. చూడ్డానికి భలే అనిపిస్తుంది ఫ్లవర్స్ కూడా.